హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో rythu bharosa సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి ప్రతి పంటకైతే ముందుగానే డబ్బులు ఇస్తానని చెప్పి ఇప్పుడు దాకా వచ్చేసి పంట వేసి దాదాపుగా రెండు నెలలు అయితే అయిపోయింది. మరి మూడో నెల కూడా స్టార్ట్ అయింది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు జమ చేయలేకపోతుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన కీలకమైన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పటి నుంచి వస్తున్నాయి, దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మన jobs update YouTube channel, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డిసెంబర్ నెలలో వచ్చేసి రావాల్సిన డబ్బులు అండి. దాదాపుగా ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి మన తెలంగాణలో మొత్తం అయితే ఉంది. ఈ విస్తరణ కలిగిన భూమికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది గత రెండు నెలల నుంచి పెండింగ్ అయితే పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన తెలంగాణలో పెండింగ్ ఉండడానికి కారణం ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అది అవ్వగానే మన రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఈ రోజు నుంచి అందిస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన నెలలో ఏదైతే ఫిబ్రవరి నెల అయితే ఉందో ఫిబ్రవరి చివరి వారం నుంచి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట వేసిన రైతులకు మాత్రమే ఈసారి పెట్టుబడి సాయం కింద డబ్బులు అందియాలనే ఉద్దేశంతో ప్రజెంట్ అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుందండి. ఆల్రెడీగా కొన్ని సర్వేలు అయితే చేపించింది. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా వచ్చేసి ఎవరైతే పంట వేసిన భూమి ఉంటుందో వాళ్ళ లిస్ట్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి దాదాపు పది నుంచి పన్నెండు శాతం సాగు చేసే భూమి నుంచి యాసంగి పంటలు అయితే ఎవరైతే ఏదైతే వాళ్ళకైతే డబ్బులు అయితే రావద్దు అని చెప్తున్నారు. సో ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా వేసిన వాళ్ళకైనా ఇస్తే చాలని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అనుకుంటున్న వారికైతే ప్రభుత్వం వచ్చేసి ఈ నెల ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ నెల చివరి దశ నుంచి మీ ఖాతాలో అనేది రావడం అయితే జరుగుతున్నాయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు తెలియాలంటే మన ఛానల్ అనేది డైలీ మీరు ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. సో thank you అండి.